ఎక్కడికి జారుతున్నావు నాన్న? జారుబండనా? ఉమ్? ఎందుకు లేపుకుంటున్నావు? నేను ఇంకా కిందికి అందామంటే మొత్తం లేపుకుంటున్నావా? షేం పప్ప అంటారు.
ఇక జారదే, ఇక లేదు, ఏడ ప్లేస్ లేదు దానికి. ఇంకా ట్రై చేస్తూనే ఉంది. ఇప్పుడు పోదే. ఇట్లా చేస్తారు. ఒక్కసారి కాళ్ళు పెట్టుకుంటున్నాయని ఆ బండ మీద చూడు ఎట్లా ఆడుతుందో. దా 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 దా. బ్యాలెన్స్ ఆపుకుంటుంది చూసినావా? చేతుల మీద కాళ్ళ మీద హ్యాండిల్ చేస్తుంది. నేనేం మా గది మీద గుద్దుకుంటుందా అని. దా, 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 బంగారు దా, బంగారు దా, Geethika Sharvani దా, Geethika Sharvani దా, శివానమ్మ దా, భవానమ్మ దా. ఇంకా ఈ కిటికీలు ఇట్లా పెట్టొద్దు, ఇంకా ఇంక ఇట్లా ఓపెన్ చేయాలి, ఇట్లా పెట్టాలి, ఇంకా గ్రిప్ ఎక్కువ ఉంటుంది, ఇంక ఓపెన్ చేస్తుంది.
ఉహు.
ఏడ గంతులేసిడా బిడ్డ, బొర్ర పడి కూడా గంతులు ఎట్లా వస్తుంది? అగో అగో ఏడ ఉండి ఎటు తిరిగి చూడవు, ఆమె ఏడుండి అసలు.
ఉమ్.
సరే, కనీసం వెళ్ళాను అన్నవాడు. ఓమైంది? పట్టుకో, నాప్కిన్ పట్టుకో. దానికోసం వచ్చేది తెలుసా కదా, అది నోట్లో పెట్టుకోవాలి ఇప్పుడు ఎట్లా?
ఆ మోకాళ్ళు ఎటు పెడుతుందో, ఆ పొట్టి మోకాళ్ళు ఎక్కడంగా వచ్చినాయో.
జరుగుతుంది.
ఆ చిట్టి చిట్టి పాదాలు వేసుకుని, పొట్టి పొట్టి ప్యాంట్ వేసుకొని, ఆ బాధ చూడు. బంగారమా, బంగారమా, చిన్న బంగారమా, అమ్మా. అమ్మలే.